Welcome to R five T V news. Prakasam జిల్లా మార్కాపురం పట్టణంలోని దోర్నాల బస్టాండ్ సెంటర్ నందు గల భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు బీజేపీ పట్టణ అధ్యక్షులు పాదర్తి ఆంజనేయులు అధ్యక్షతన ఎర్రగొండపాలెం దర్శి మార్కాపురం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించిన తంగిరాల అశోక్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అశోక్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీ నందు జిల్లా ప్రధాన కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్న నాకు మూడు నియోజకవర్గాలకు ఇన్ఛార్జిగా ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు.
అదేవిధంగా ఈ బాధ్యతలు అప్పగించిన అధిష్టానానికి కృతజ్ఞతలు చెబుతూ నా వంతు బాధ్యతగా పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు పివి కృష్ణారావు, సురవరం వీరరాఘవరెడ్డి, మైనార్టీ మోర్చా షేక్ షబానా, మధ్యల లక్ష్మీదేవి, సతీష్ కడియం, రామయ్య, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాతా కి వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కి జై. జై మాతా. ప్రతి ఇంటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ, భారత్ మాతా కి.
మన పట్టణ అధ్యక్షులు ఆంజనేయ అన్న గారికి, అదేవిధంగా ఇప్పుడు మన కృష్ణారావు అన్న గారికి, చెన్నై అన్న గారికి, మేడం శబానా బాన్ గారికి, మధ్యల లక్ష్మక్క గారికి, వీరరాఘవరెడ్డి గారికి, పట్టణ ప్రధాన కార్యదర్శులకు అందరికీ నమస్కారం. అదేవిధంగా వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు నేను ప్రధాన కార్యదర్శిగా ఉంటూ మా జిల్లా ప్రధాన కార్యదర్శికి ఏదేదైతే పనులలో విభజనలో భాగంగా నాకు వచ్చేసి మార్కాపురం, ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాల యొక్క ఇన్ఛార్జిగా కూడా నియమించడం జరిగింది. సో ఈ పనిలో భాగంగా మాత్రమే ఇది ఉంటుంది, అడిషనల్ అని కాదు. గతంలో నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జీలుగా ఉండేవారు, కన్వీనర్ల వ్యవస్థ ఉండేది. ఆ కన్వీనర్ వ్యవస్థను రాష్ట్ర అధ్యక్షులు వచ్చిన తర్వాత అది రద్దు చేయడం వల్ల ఇప్పుడు ప్రధాన కార్యదర్శులకే ఈ బాధ్యతను కూడా అప్పచెప్పడం వల్ల మేము ఈ బాధ్యతను అడిషనల్గా నిర్వహించడం జరుగుతుంది. దీనిలో ఈ పనిలో కూడా గతంలో చేసినటువంటి నియోజకవర్గంలో చేసినటువంటి పార్టీ పెద్దలను, అదేవిధంగా పార్టీ నాయకుల యొక్క సలహాలు, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అనుగుణంగా మన పార్టీ యొక్క బీజేపీ పార్టీ ఏ విధంగా అభివృద్ధి చెందాలి, పార్టీలో కొత్త చేరికల విషయంలో కానివ్వండి, కూటమి ప్రభుత్వంలో ఏ పనులనైనటువంటి ఉన్నా మేము కూటమిలో భాగస్వామిగా ఉన్నటువంటి బీజేపీ పార్టీకి, బీజేపీ కార్యకర్తలకు ఏ విధంగా మేము న్యాయం చేసుకునే విధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులను అందరినీ కలుపుకొని పార్టీ అభివృద్ధికి ఏ అంశాలు తోడ్పడతాయో ఆ ప్రతి ఒక్క అంశంలో కూడా మేము చొరవ తీసుకొని పార్టీని రానున్న రోజుల్లో మిగతా పార్టీలతో పాటుగా మా పార్టీ యొక్క ఉనికిని కూడా బలంగా చాటుతాం. రానున్న రోజుల్లో బీజేపీ కూడా బలమైన శక్తిగా కూటమి పార్టీలలో ఉంటూ కూడా ఉన్నప్పటికీ, కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పటికీ మా పార్టీ యొక్క ఎదుగుదల కూడా బీజేపీ నాయకులుగా మా కార్యకర్తలను ఏ విధంగా ప్రోత్సహించుకోవాలి, మా నాయకులను ఇంకా మెరుగ్గా ఏ విధంగా తయారు చేసుకునే అంశంలో మేము రానున్న రోజులలో కార్యక్రమాలు చేసుకుంటామని అందరికీ తెలియజేసుకుంటున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన పట్టణ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.